Tathagata Gautam Buddha, परम पूज्य डॉक्टर बी आर अंबेडकर और మన స్టేజ్లో ఉన్న మన డైనామిక్ ప్రెసిడెంట్ గారు gali vinod kumar గారు, మన వైస్ ప్రెసిడెంట్ గారు మన మైసాయ గారు, బాబు గారు, పేర్ల జగన్ గారు, ఇంకా మురళి గారు, ప్రభాకర్ గారు, అందరికీ నా హార్ట్ఫుల్ జేబీ. నేను అందరికంటే హ్యాపీ ఇవాళ ఏమున్నది అనుకోండి, ఆఫ్టర్ మేము వారమే వారం పది దినాలే అయిన తర్వాత పెద్ద సభ తర్వాత బాబు గారు తీసుకునే నిర్ణయం చాలా బాగా నిర్ణయం. ఇది అందరి తరఫు నుంచి, మా కమిటీ తరఫు నుంచి బాబు బాబు గారికి ఒక ధన్యవాదాలు. ఎందుకు కైలాష్ గారికి, Kailash Naik గారికి తీసుకొచ్చిన డైనామిక్ లీడర్ గారికి, కైలాష్ గారు డెఫినెట్లీ మన ప్రెసిడెంట్ గారు చెప్పిన లెక్క మన పాదయాత్ర షురూ చేస్తాం. పాదయాత్ర షురూ చేస్తారంటే మనకు మనకు యుఎస్లో మాంగ్స్ ఎట్లా పాదయాత్ర చేస్తారు, పీస్ మాంగ్స్, దాంట్లో కూడా మనం అక్కడ యుఎస్లో మాంగ్ చేస్తున్నారు. ఇక్కడ మన మౌల మన ముస్లిమ్స్ వాళ్ళ ముల్లాని తీసుకొద్దాం, క్రిస్టియన్ వాళ్ళ ఫాదర్ని తీసుకొద్దాం, సేవలాలి వాళ్ళ గురువుని తీసుకొద్దాం. ఈ నాలుగు తీసుకొని మనం మన కార్యక్రమం ప్లాన్ చేసుకొని ఈ జిహెచ్ఎం జిహెచ్ఎంసి ఎలక్షన్ ముందుగా మన పాదయాత్ర షురూ చేస్తాం. ఇంకా ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మున్సిపాలిటీ రెండు మూడు దినాల్లో ఉన్నది. దాంట్లో కూడా స్టేట్లో మనం ఎక్కడెక్కడ ఉన్నా దాన్ని కూడా మనం ఐడెంటిఫై చేసుకొని దాన్ని కూడా ఫైట్ చేద్దాం. ఎక్కువ సీట్ కాకుండా రెండే రెండు సీట్లు కూడా ఒక్క సీట్ ఒక్క సీట్ కూడా మనం అందరూ కష్టపడి గెలిపిద్దాం. ఒక ఉమెన్ని గెలిపిద్దాం, మన జెంట్స్ని గెలిపిద్దామన్న నా కోరిక. ఇంకొకటి, ఇవాళ సండే నిజంగా మన మురళి గారు చెప్పిన లేక ఇక్కడ అంతా యూత్ ఉన్నారు. సండే ఇంత యూత్ వచ్చిన దానికి అందరి యూత్కి ధన్యవాదాలు, thank you. ఇంకొక ఇక్కడ గ్రాడ్యుయేషన్ ఎవరు ఉన్నారు? గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఓకే, గ్రాడ్యుయేషన్ తర్వాత ఏం చేసింది మీరు? Post graduate. ఇంకా మీకు ఏమైనా ఉన్నారనుకోండి, సార్ మన సార్ ప్రెసిడెంట్ గారికి హెల్ప్ తీసుకొని జాబ్లకు ఇంకా అడ్మిషన్ ఉస్మానియా యూనివర్సిటీ ఏ యూనివర్సిటీలో లా చేయాలంటే కూడా సార్తో హెల్ప్ తీసుకోవచ్చు. Very good. అరే Sai, come here. Sai definite మన పోయినసారి నేను పోస్టర్ చూసిన, డెఫినెట్ సాయి సాయికి మన ప్రెసిడెంట్ గారు సార్ కప్పుతున్నారు. Very good, right.
దగ్గర సైన్యాన్ని తయారు చేస్తున్నాం. ఓకే.
సాయి గారికి సాయి గారికి సాయి, నేను డిఫెన్స్లో ఉన్నా, నీకేమైనా ఇబ్బంది ఉన్నా అనుకోండి, ఏమైనా పిల్లలకి ఏమైనా ట్రైనింగ్ కావాలనుకుంటే డెఫినెట్ నా సర్వీసెస్ నేను ఇస్తా. అందరినీ మన యూత్లని అందరినీ ఆర్మీలో జాయిన్ చేపిద్దాం. నువ్వు నిర్ణయం తీసుకుని నీకు మళ్ళీ మా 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 తరపు నుంచి ధన్యవాదాలు. ఇంకా స్టేజ్ మీద ఉన్న మన లింగయ్య గారు మనకు టైం ఇచ్చిన దానికోసం ధన్యవాదాలు. జై భీమ్, జై సేవాలాల్.
Gali Vinod Kumar గారు ప్రొఫెసరు, లా ప్రొఫెసరు, ఎంతో మందికి విద్య నేర్పిండు, ఎంతో మందికి చదువు నేర్పిండు, ఎంతో మందికి లా నేర్పినాడు. ఆయన చదువుకునే పట్టుకనే ఈరోజు ఆ రాష్ట్రం అంతా తన దిక్కు చూస్తుంది. అందరిలా అందరివాడు అంబేద్కర్ ఎలాగైతే అందరివాడో మా ప్రొఫెసర్ గారు కూడా తెలంగాణ రాష్ట్రానికి అందరివాడు. ఎక్కడ పోయినా తనను గుర్తుపడుతున్నారు, ఎక్కడ పోయినా తన ఫేస్ వాల్యూ ఉన్నది. తను చదువుకున్నాడు కాబట్టి ఆ విలువ అనేది తనకు ఉంది. మీరందరూ చదువుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. ఫస్ట్ చదువు ముఖ్యం. మన తల్లిదండ్రులు కూడా మనం చాలా కష్టపడి చదివించినారు. కొంతమంది చదువుకోలేదు, చదువుకున్న వాళ్ళు ఈ విధంగా అయినారు. మీరు కూడా ఫస్ట్ ప్రాధాన్యత చదువుకియండి. చదువుకున్న తర్వాత మీకు రాజ్యాంగం ఏంది, వ్యవస్థలు ఏం జరుగుతుంది, ఎవరు మనల్ని మోసం చేస్తున్నారు, మనకి ఇచ్చినట్టే ఇచ్చి భూములు ఇచ్చి మళ్ళీ వాళ్ళే ఎట్లా గుంజుకుంటున్నారు. మా తాతకు వంద ఎకరాల భూమి రాసి ఇచ్చినారు మా ఊర్లో పులిగిళ్ళ. ఇవాళ గంటెడు భూమి లేదు మాకు. ఎందుకంటే అందరు మాదిగల, మా ఎస్సీలో, ఈ మాదిగ జాతిలో మా తాత కొద్దిగా అటు ఇటు కొంచెం తెలిసిన వాడు ఉంటుండే. ఆయన పెద్ద మనిషి చేసి ఆయన పేరు మీద రాసి నామకే వాస్తు ఇప్పటికి కూడా మా తాత పేరే ఉంటుంది. కానీ మాకు గంటెడు భూమి లేదు. ఈ చివరికి వచ్చేసరికి ఇదంతా పెత్తందారుల పాలైంది, ఇదంతా దొరల పాలైంది, ఇదంతా రెడ్డిస్ పాలైంది. ఎందుకంటే వాళ్ళకు ఒక రూపాయి మనకు అప్పించి దానికి పది వంతులు రాసుకుని ఆ భూమి వాళ్ళు తీసుకోవడం జరిగింది. మనం అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే ఊడిగం చేస్తున్నాము, ఇంకా కూడా అట్లే ఊడిగం చేస్తున్నాము. ఈరోజు మా ప్రొఫెసర్ గారు, మా అధ్యక్షుల వారు మంచి నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ రాజకీయ కూటమి, తెలంగాణ రాజకీయ కూటమి అంటే అన్ని కులాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు సమేకం చేసినాడు, అందరిని ఒక దగ్గరికి కూడిపినాడు. అందట్లో మళ్ళా తనే పెద్ద మనిషిగా, తనే చైర్మన్గా, తనే అధ్యక్షుడిగా నిలబడడం మాకంతా సంతోషకరమైన విషయం ఇది.
రేపు రేపు రాబో రోజులలో సీఎం గారు కూడా పిలిచి రేపు పొద్దుగాల మా ఏదైతే భూములు ఉన్నాయో అసంటి భూములకు చైర్మన్ కూడా చేస్తాడని చెప్పి మేము కోరుకుంటున్నాం, చేయాలని కూడా కోరుకుంటున్నాం. తనకున్న తెలివి, తనకున్న మేధస్సు మా అందరికీ తెలియని వాళ్ళకు పంచుతాడని మనకు జ్ఞానోదయం వస్తుంది, మనం చెప్పగలుగుతాడు. తన వల్ల మేము జ్ఞానం నేర్చుకుంటాం, మేము పది మందికి చెప్తాము. మనం ఏ విధంగా అయితే బతికితే బాగుంటుంది, ఎవరి చేతులలో పోవాలి, మన సీటు మనకు కావాలి, మనం సీట్లో కూర్చుంటే కానీ పరిపాలన చేయగలుగుతాం. ఈ విధంగా మనం కష్టపడి వాళ్ళని కూర్చోబెడితే మనం ఎన్ని రోజుల్లో ఇళ్ళనే ఉంటామని మాకు గుణపాఠం చెప్తూ మాకు మా పార్టీలో పెద్ద దిక్కుగా ఉండి తను మాకు అందరికీ కూడా మాకు అందరు కూడా మాకు మా జ్ఞానం నేర్పిస్తూ మనం మమ్మల్ని ముందు తీసుకొస్తున్న వ్యక్తి మా ప్రెసిడెంట్ గారు. మేము ఆయన పాదాభివందనాలు తెలుపుతున్నాము. ఈ విషయంలో ఖచ్చితంగా ఏదేమైనా మా పార్టీ అనేది రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఖచ్చితంగా రాబో రోజులలో జిహెచ్ఎంసీలో కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ నిలబడ్డా ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. మరో విషయం ఏంటంటే ఈ రోజున యువకులు ఎక్కడ కూడా బానిసలుగా బతకకండి, మన సార్లు చూసి నేర్చుకోండి. ఈ రోజు వరకు ఎంతో మంది పెట్టెలు పెట్టెలు అందించారు. మా దాంట్లో కూడా ఉన్న వాళ్ళు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా కొద్దిగా పేరు రాగానే అమ్ముడుపోతున్నారు, కొద్దిగా పేరు రాగానే అమ్ముడుపోతున్నారు. అది ఆ వ్యవస్థ ఇక్కడ లేదు, రిపబ్లిక్ పార్టీలో నడవదు. మీరు ఎవరైనా వచ్చేది ఉంటే కూడా ఆ బ్రీఫ్ కేసు వాళ్ళ సార్తో పక్కన పెట్టుకోవాల్సిందే కానీ మా మేమైతే తీసుకోము, మా నాయకుడు మాత్రం చేతపట్టడని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మేము ఎందుకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పన్నెండేళ్ల సర్వీస్ ఉన్న, ఎలాగ బాబు గారు చెప్పినట్టుగా పన్నెండేళ్ల సర్వీస్ ఉన్న ఉద్యోగాన్ని ఇప్పటిదాకా చేసిన సర్వీస్ ఏదైతుందో ఇరవై ఇరవై ఐదేళ్ల సర్వీస్లో వేల మందిని లాగా లా నేర్పించినాడు, వేల మందికి ఉపాధి నేర్పించిండు. తన దగ్గర చదువుకున్న పిల్లలు ఎస్ఐలు అయ్యారు, సిఐలు అయ్యారు, లాయర్లు అయ్యారు, గ్రూప్ వన్ ఆఫీసర్లు అయ్యారు. ఇంకా పన్నెండేళ్ళు ఉంటే ఇంకొక లక్షల మంది ఖచ్చితంగా గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యే అవకాశం ఉండే, అది కూడా వదులుకొని మన కోసానికి, మా నిరుపేదల కోసానికి మళ్ళొక వెలుగు వెలిగిన మన అభినవ్ అంబేద్కర్ని మేము అభినందిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం.